Shri Sathya Sai జిల్లా లేపాక్షి తహసీల్దార్ కార్యాలయం ముందు కొండూరు కొర్లకుంట గ్రామ దళిత రైతులు గణతంత్ర దినోత్సవం రోజు వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. దళితుల భూములను ఆక్రమించిన కుశలవ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ సంస్థపై చర్యలు తీసుకోవటంలో జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, లేపాక్షి మండలం తహసీల్దార్ కె బాబు విఫలమయ్యారని కళ్లకు గంతలు కట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. పీఓటీ చట్టం నైన్ బార్ సెవెంటీ సెవెన్లో సీసీఎల్ఏ వారు ఇచ్చిన R C number seven nine six one bar two thousand seven చట్టాలను ఉల్లంఘిస్తూ రెవెన్యూ అధికారులు కుశలవ సంస్థ వారు బాధితుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని దళిత రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఆందోళన నిర్వహించారు. ఇంత జరిగినా జిల్లా కలెక్టర్ బాధిత కుటుంబాలను పలకరించే ప్రయత్నం కూడా చేయలేదంటే దీని వెనకాల ఉన్న పెద్దల ప్రభావం ఎంతగా ఉందో స్పష్టంగా కనిపిస్తోందని బాధితులు వాపోయారు. ఎస్సీ బీసీల భూములను కబ్జా చేసిన కుశలవ యాజమాన్యంపై ఇంతవరకు చట్టపరంగా చర్యలు తీసుకోకుండా బాధితులను మరింత మానసిక క్షోభకు గురిచేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదంతా జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు కనుసన్నుల్లోనే జరుగుతోందనే అనుమానాన్ని బాధితులు వ్యక్తపరిచారు. తమకు న్యాయం చేయకపోతే సామూహిక ఆత్మహత్యలకు పాల్పడటం మినహా వేరే దారి కనిపించడం లేదని వారు ఆందోళన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. మా పేరు గోపాలకృష్ణ. మేము శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం కొండూరు గ్రామ ఎస్సీబీసీ కాలనీ వాసులము. మా భూములు అసైన్డ్ భూములు, అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి రెండు వేల ఎనిమిదవ సంవత్సరం మధ్యకాలంలో ప్రభుత్వం వారు నిరుపేదలైన మా కుటుంబాలకు దాదాపు అరవై ఒక్క కుటుంబాలకు ఐదు వందల ఎకరాల పైనగా అసైన్డ్ భూమిని ఇవ్వటం జరిగింది. ఆ భూమిని వీళ్ళు ఆ భూమిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంప చెట్లను, బండరాయిలను తొలగించుకొని వీరు ఆ భూములపై ఆధారపడి వర్షాకా వర్షాధార పంటలు పండించుకొని కుటుంబాలను పోషించుకునేటువంటి సందర్భంలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పదహైదు మధ్యకాలంలో ఇక్కడ లేపాక్షి తహసీల్దారుగా పనిచేసినటువంటి సిజే బలరాం చుక్కపల్లి జయ జయ బలరామ నాయుడు అనే తహసీల్దార్ గారు మరియు చుక్కపల్లి రామకృష్ణ ప్రసాద్ అనే వ్యక్తి ఇక్కడ కొండూరు గ్రామంలో కుశలవ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనే కంపెనీని స్థాపించి ఆ కంపెనీకి భూములు కావాలనే దురుద్దేశంతో వచ్చి ఇక్కడున్నటువంటి అసైన్డ్ భూములను కబ్జా చేసే ప్రయత్నంలో భాగంగా ఇక్కడున్నటువంటి కొంతమంది ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారి యొక్క ముసలి తల్లిదండ్రులు ఇండ్లలో ఉన్నప్పుడు, పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు వారు పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరులో కన్స్ట్రక్షన్స్ అంటే నిర్మాణ కార్మికులుగా పనిచేస్తూ అక్కడ వలస కార్మికులుగా పనిచేస్తూ అక్కడ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళకి తెలియకుండా ఎవరికైతే భూములు ఇచ్చి ఉంటారో ముసలి వాళ్ళు, ఎవరైతే గ్రాండ్ ఎవరైతే నిజ అసైనీదారులు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ కొడుకులకు మీ యొక్క సంతానము మొత్తము ఈ భూముల్లో పనిచేసుకొని ఇక్కడే మీరు మీ కొడుకులు కలిసి సంతోషంగా మీ కుటుంబాలను పోషించుకుంటూ ఇక్కడే ఉండొచ్చు. ఎక్కడ ఎక్కడికి వెళ్ళి మీ యొక్క పనులు మీ యొక్క కుటుంబాలను పోషించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే ఉండి ఇక్కడే మీ మీరు సంతోషంగా మీ భూములు మా చేతికి ఇస్తే ఆ భూములు డెవలప్ చేసి మీ చేతికి ఇస్తాము. అంతేకాదు ఆ భూముల్లో బోర్లు వేయించి ఫ్యాక్టరీలు కట్టించి కుటుంబం అంతటికీ పని కల్పించి ఇరవై ఐదు సంవత్సరాలు మీకు కంటిన్యూస్గా మీ ఎదుగుదలకు, ఆర్థికపరమైనటువంటి ఎదుగుదలకు కానీ మీ పిల్లలకు చదువులకు కానీ సహాయపడతామని చెప్పి ఈ యొక్క కుటుంబ పెద్దల దగ్గర సంతకాలు తీసుకొని ఆ భూములు మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, ఇప్పుడు కొనుక్కున్నామనే ఒక మాట చెప్పి వీళ్ళని తీవ్రమైనటువంటి మానసిక క్షోభకు గురి చేస్తూ మరియు ఆ భూములు మేము కొనుక్కున్నామని చెప్పి బయట వారికి అందరికీ చెప్తూ ఇప్పుడు ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న ఇప్పుడు ప్రస్తుత తహసీల్దార్ అయినటువంటి కె బాబు గారు మరియు శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి అరుణ్ బాబు గారు, ఇంతకు ముందు ఆర్డీఓగా పని పెనుగొండ ఆర్డీఓగా పనిచేసినటువంటి శ్రీ కల్లుబత్తుల కార్తిక్ గారు ముగ్గురు కలిసి రామకృష్ణ ప్రసాద్కి మా భూములను కట్టుబెట్టే ప్రయత్నం చేస్తూ, అంతేకాక ఈఓటీ యాక్ట్ రెండు వేల ఏడు nine bar seventy seven act అని అంటారు. ఈ యాక్ట్లో ఉన్నటువంటి section number four clause number B ఉన్న clause number B two three ప్రకారము మా భూములు ఒకసారి అన్యాక్రాంతమైన భూమి లేని నిరుపేదలకే తిరిగి ఇవ్వాలని ఉన్న ఉద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా రామకృష్ణ ప్రసాద్ దగ్గర రామకృష్ణ ప్రసాద్ సార్ గారికి వీళ్ళు కట్టుకట్టే ప్రయత్నం చేస్తున్నారు. మమ్మల్ని అందరినీను అనాథలను చేసి రోడ్డు పాలన చేసి ఆర్థికపరమైనటువంటి ఎదుగుదలను ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాజంలో మాకు ఉన్నటువంటి గౌరవాన్ని తగ్గిస్తూ ఎదుగుదలను తొక్కి పడేస్తూ మా జీవితాలని రోడ్డు పాలన చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నానికి అడ్డుకట్టి వేసే విధంగా గత మూడు నాలుగు సంవత్సరాలుగా మేము అంతా కలిసికట్టుగా మా భూములు మాకు కావాలని పోరాటం చేస్తున్నటువంటి విధానంలో భాగంగా ఎవరైతే తెలిసి తెలియకుండా కొన్ని తప్పులు చేశారో వాళ్ళని సంతానం కొడుకులు బయటికి నెట్టివేయడం, అంటే మాకు తెలియకుండా భూముల దగ్గరికి వెళ్ళి నువ్వు సంతకాలు చేశావు, మీరు మా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదని తల్లిదండ్రులను బయటికి పంపించేస్తున్నారు. తెలిసి తెలియక చేసినటువంటి తప్పుకు వాళ్ళు గురి మానసిక క్షోభకు గురి అయ్యి నెలకొకరు నెలకొకరు అని ప్రాణాలు వదులుతున్నారు. ఈ ప్రాణాలను నెలకొకరు నెలకొకరు వదిలేదే కాకుండా కొంతమంది లాస్ట్ రెండు నెలల ముందు వెంకటేష్ అనే వ్యక్తి ముప్పై రెండు సంవత్సరాలు మా భూములను తెలిసి తెలియకుండా మా నాయన అన్యక్రాంతం చేశాడు, మా నాయన చనిపోయాడు, మళ్ళీ మేమెందుకు ఇలా మారుతున్నాం, మా భూముల్ని ఎందుకు ఇలా వీళ్ళు చేశారని చెప్పి కే బాబు గారిని వచ్చి అడగడంతో కే బాబు గారు నీకు ఇష్టం వచ్చింది చేసుకో, నువ్వేమైనా చేసుకో, ఆ భూములు మీరు అమ్మేసినారు తిరిగి రావు, నువ్వు ఏదైనా చేసుకో, నాకు సంబంధం లేదని చెప్పి అనడంతో మానసిక క్షోభకు గురి అయ్యి తన యొక్క భూమిలోకి వెళ్ళి ఆయన ఇంతవరకు సొంతంగా ఉరివేసుకొని చనిపోయినాడా లేదంటే కుశలావాళ్ళకు సంబంధించి ఏమైనా జరిగిందా అనేది మాకు ఎవరికి ఇంతవరకు తెలియరాలేదు. ఆ కేసు పైన మాకు అందరికీ అనుమానాలు ఉన్నాయి. అతని యొక్క అతని యొక్క మరణం పైన కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. ఇంతవరకు మాకు పిఎం రిపోర్ట్ కూడా రాలేదు, దాదాపు మూడు మూడు మంత్ల మూడు నెలలైనా కానీ. ఇంత దారుణంగా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కలిసి మాకు అన్యాయం చేస్తున్నారు. ఇదే విషయమయ్యి పోయిన వారంలో పదిహేను రోజుల ముందు గౌరవ అటవీ శాఖ చట్టాలను ఉల్లంఘిస్తున్న లేపాక్షి ఎంఆర్ఓ కె బాబు గారిని, చట్టాలను ఉల్లంఘిస్తున్న ఎంఆర్ఓ కె బాబు గారిని, చట్టాలను ఉల్లంఘిస్తున్న ఎంఆర్ఓ కె బాబు గారిని, చట్టాలను ఉల్లంఘిస్తున్న లేపాక్షి ఎంఆర్ఓ కె బాబు గారిని, చట్టాలను ఉల్లంఘిస్తున్న లేపాక్షి ఎంఆర్ఓ కె బాబు గారిని, చట్టాలను ఉల్లంఘిస్తున్న ఎంఆర్ఓ లేపాక్షి కె బాబు గారిని, చట్టాలను ఉల్లంఘిస్తున్న లేపాక్షి ఎంఆర్ఓ కె బాబు గారిని, M R O M R O M R O M R O M R O M R O M R O.